ధన్యవాదాలు సతీష్. ములుగు జిల్లాలో మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, సీతక్క పర్యటిస్తున్నారు. కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం వద్ద దేవాదుల పంపింగ్ స్టేషన్ సందర్శించారు. దేవాదుల ప్రాజెక్టు ఇంటర్వెల్ పంప్ హౌస్ ను పరిశీలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్రను అడిగి తెలుసుకుందాం. రవిచంద్ర, దేవాదుల ప్రాజెక్టుపై మంత్రుల సమీక్ష సమావేశ వివరాలేంటి?
ఆ దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని పరుగులు పెట్టించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందుకోసం ఇవాళ ఇక్కడ దేవాదుల పంప్ హౌస్ వద్ద అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం జరుపుతోంది. మొత్తం దేవాదులకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా, ఇంజనీరింగ్ చీఫ్, ఇతర అధికారులంతా, అలాగే ఇంజనీర్లంతా కూడా వచ్చారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే సీతక్క, పొంగులేటి ఏదైతే వచ్చే డిసెంబర్ కల్లా తమ అనుకున్న లక్ష్యం మేరకు దేవాదుల పనులు పూర్తి చేయాలని కూడా ఖచ్చితంగా వారిని ఆదేశించడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన పనులు ఏంటి, అలాగే ఇంకా జరగాల్సిన పనులు ఎంత మేరకు పెండింగ్ ఉన్నాయన్నది కూడా అధికారులు వాళ్ళకి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. ఇంజనీరింగ్ చీఫ్, ఇతర అధికారులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేశారు. దీని ద్వారా ఇటు వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా, అలాగే కరీంనగర్, యాదాద్రి భువనగిరి జిల్లా, ఈ జిల్లాల సస్యశ్యామలం అవడానికి ఈ ప్రాజెక్టు చాలా కీలకం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చాలా ఎక్కడా ఇకపైన ఇప్పటి వరకు ఉన్న ఆటంకాలు ఒకే సరిపెట్టండి, ఇంకా పైన మాత్రం ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా ఖచ్చితంగా ప్రాజెక్టును పూర్తి చేయాలని చెప్పేసి అధికారులకు దిశానిర్దేశం చేశారు మంత్రులంతా కూడా. ఆ తర్వాత మొత్తం ఈ ప్రాజెక్టు చూసుకుంటే 3 దశల్లో చేపట్టడంతో మొదట 6,016 కోట్ల అంచనా వ్యయం, ఆ తర్వాత 3 దశల్లో విస్తరించడంతో 3 ఫేజుల్లో ప్రాజెక్ట్ పూర్తి చేయాలన్నతోటి ఇది అంచనా వ్యయం కూడా పెరిగింది, 17,500 కోట్ల దాకా చేరింది. అలాగే మొత్తం చూసుకుంటే ఇప్పటివరకు 14,000 కోట్ల రూపాయల దాకా వెచ్చించారు. మొత్తం 3 ఫేజుల్లో ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తున్నారు. అలాగే ఇక గోదావరి నుంచి 469 మీటర్ల నుంచి నీటిని ఎత్తిపోస్తున్నారు. 39.16 టీఎంసీల నీటిని ప్రతి సంవత్సరం 170 రోజుల పాటు ఎత్తిపోస్తారు. అలాగే ఇక ఇదేంటంటే ఇప్పటి వరకు జరిగిన ఆలస్యం కన్నా ఇకపైన మాత్రం ఎటువంటి ఆలస్యం లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా ఆ ప్రాజెక్ట్ ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులను మంత్రులంతా కూడా కోరడం జరిగింది. మొత్తం ఇప్పటి వరకు ఈ 17,500 మూడో దశలో ఇప్పటి వరకు 91% పనులన్నీ కూడా పూర్తయ్యాయి. కొన్ని కొన్ని పనులు మాత్రమే ఉన్నాయి. ఆ పనులను కూడా త్వరగా పూర్తి చేయాలని మంత్రులంతా కూడా ఆదేశించారు. అలాగే ఇక చూసుకుంటే అంటే మొదటి ఫేజ్ లో చూసుకుంటే 3 రిజర్వాయర్లు, 4 పంప్ హౌజులు నిర్మించడం జరిగింది. 1,24,000 ఎకరాలకు నీరు అందించడం జరిగింది. అలాగే రెండో దశలో 9 రిజర్వాయర్లు, 7 పంప్ హౌజులు నిర్మించగా 1,93,000 ఎకరాలు నీరు అందించడం జరిగింది. ఇక మూడో దశలో పనులు మాత్రం ఇంకా మీ పెండింగ్ లో ఉన్నాయి. ఈ పనులను కూడా త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే ఇది 10 పంప్ హౌజులు 1,40,000 ఎకరాలకు నీరు అందించే లక్ష్యంతో దీనిని నిర్మాణం చేస్తున్నారు. మొత్తం చూసుకుంటే ఈ 5,50,000 ఎకరాల దాకా సాగునీరు అందించాలన్న లక్ష్యంతో, అలాగే ఖచ్చితంగా వచ్చే ఏడాది డిసెంబర్ కల్లా ప్రాజెక్టు అన్ని పనులు పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి అధికారులను కోరడం జరిగింది. అలాగే ఇక దీనికి ఈ ప్రాజెక్టు సంబంధించి భూసేకరణ కూడా పూర్తి స్థాయిలో భూసేకరణ కూడా ప్రభుత్వం 2,947 ఎకరాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి భూసేకరణ అడ్డంకులు కూడా లేవని చెప్పేసి ఖచ్చితంగా త్వరగా పూర్తి చేయాలని మంత్రులు ఆదేశించారు. ప్రస్తుతం అయితే సమీక్షా సమావేశం కొనసాగుతుంది. మరో అరగంట సేపు ఈ సమీక్షా సమావేశం జరుగుతుంది. దేవాదుల ప్రాజెక్టు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేటట్టు ఇక్కడ మొట్టమొదటిసారి ఈ ప్రాజెక్టు మీద ఇక్కడ పంప్ హౌస్ వద్ద సమీక్ష నిర్వహిస్తున్నారు. ముందుగా ఇక్కడికి హెలికాప్టర్ హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ ద్వారా వచ్చినటువంటి మంత్రుల బృందం నేరుగా పంప్ హౌస్ వద్దకు చేరుకున్నారు. శిలాఫలకం గతంలో ఏదైతే కాంగ్రెస్ వేసిందో ఆ శిలాఫలకాన్ని చూశారు. అలాగే పంప్ హౌస్ దగ్గరకు వచ్చారు. పంప్ హౌస్ లోపలికి వెళ్లారు. అలాగే గోదావరి ప్రవాహం దగ్గరికి కూడా వెళ్ళి ఎగువ నుంచి ఏ మేరకు ప్రవాహం వస్తుందన్నది కూడా పరిశీలించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇంకా సమావేశం మరో అరగంట 45 నిమిషాల సేపు కొనసాగనుంది.
ధన్యవాదాలు రవిచంద్ర.